హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు వీడియోలో పైపింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. సో ఎలా వేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తానండి. బిగినర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో ఈజీగా normal పాదంతోనే పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలి ఏంటి అని క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం షోల్డర్స్ అనేవి జాయింట్ వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు కూడా షోల్డర్స్ జాయింట్ వేసేసుకోవాలి. తర్వాత ఏదైతే పైపింగ్ వేద్దాం అనుకుంటున్నామో దాన్ని 1 ఇంచు వెడల్పు ఉండేలా పొడవు అనేది మనకి నెక్కుకి ఎంతైతే సరిపోతుందో అంతైతే తీసుకోండి. 1 ఇంచు పొడవు ఉండేలా తీసుకొని ఒక సైడు పావు ఇంచు మందం మలిచి కుట్ట అనేది వేసుకోండి. తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంకొక సైడ్ వచ్చేసి మనకి పాదం మందం, ఇక్కడ చూడండి కరెక్ట్గా పాదం మందం ఇలాగా నీట్గా కుట్టుకుంటూ రావాలి. రౌండ్స్ ఉన్న దగ్గర నీట్గా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. ఇలా మనం ఎంతైతే పైపింగ్ నెక్కి వేద్దాం అనుకుంటున్నామో అంత అనమాట. మనకి రౌండ్ నెక్ అయినా సరే, పాట్ షేప్ అయినా సరే, ఏ నెక్ అయినా సరే ఇలా వేసుకోవాలండి. ఇక్కడ కార్నర్స్ వచ్చిన దగ్గర మాత్రం కంపల్సరీ తిప్పుకోవాలి. కొంచెం సూది అనేది కిందికి దింపుకొని క్లాత్ తిప్పుకుంటూ నీట్గా ఇలాగ పైపింగ్ అనేది వేసుకోవాలి. సో ఇలా మొత్తం కుట్టిన తర్వాత ఇప్పుడు కరెక్ట్గా థ్రెడ్ మనకి నెంబర్, మనకి మీరు ఏ థ్రెడ్ అయితే వాడతారో అది తీసుకోండి. నేనైతే ఇక్కడ 12 నెంబర్ థ్రెడ్ అయితే వాడతానండి. సో చాలా ఈజీగా ఉంటుంది, మనకి మిషన్కి బాగా సెట్ అయిపోతుంది అనమాట. ఏ మిషన్కి అయినా సరే ఈజీగా సెట్ అయిపోతుంది 12 నెంబర్ థ్రెడ్ అనేది. ఇలా కుట్టుకున్న తర్వాత రౌండ్స్ తిరిగే దగ్గర టక్స్ అనేవి ఇచ్చేసేయండి. లేదంటే వీలైతే మొత్తం నెక్కి మొత్తం కూడా ఇలాగ అక్కడక్కడ టక్స్ అనేవి ఇచ్చేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది, చాలా బాగుంటుందండి. ఇలా టక్స్ ఇచ్చేసిన తర్వాత థ్రెడ్ అయితే తీసుకోండి మీరు. నేనైతే ఇక్కడ చూడండి 12 నెంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు కుట్టాం కదా కుట్టు, ఆ కుట్టు మీదనే థ్రెడ్ అనేది పెట్టుకోండి. ఓకేనా? కుట్టు మీద థ్రెడ్ అనేది పెట్టుకొని ఇప్పుడు మిగతా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని లోపల వైపుకు తోసేయండి. లోపల వైపుకు తోసేసుకొని కరెక్ట్గా థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంతే వచ్చేలా చూసుకుంటూ నీట్గా పైపింగ్ అనేది వేసుకోవాలండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. బిగినర్స్కి అయితే చాలా సింపుల్ అనమాట, ఈజీగా వేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలాగనమాట మొత్తం థ్రెడ్ అనేది కరెక్ట్ కుట్టు మీదనే పెట్టుకొని మిగతా క్లాత్ని కూడా మొత్తం ఇలా కార్నర్స్ వచ్చిన దగ్గర చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత కార్నర్స్ వచ్చిన దగ్గర ఇలా తిప్పుకొని ఇలా పైనుంచి థ్రెడ్ అనేది పట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా కార్నర్ తీసుకొని థ్రెడ్ అనేది పట్టుకోవాలి మనం. పట్టుకున్న తర్వాత ఇది ఏదైతే ఉందో దాన్ని లోపలికి ఈ విధంగా తోసేసుకుంటూ నీట్గా ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో, చాలా బాగుంటుందండి. ఈజీగా వేసుకోవచ్చు, సింపుల్గా వేసుకోవచ్చు, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది లుక్ అనేది. ఈ విధంగా థ్రెడ్ మనము కరెక్ట్గా కుట్టిన కుట్టు మీదనే పైపింగ్ అనేది థ్రెడ్ పెట్టేసుకొని వేసేసుకోవాలి. ఇలా థ్రెడ్ పెట్టుకున్న తర్వాత మిగతా క్లాత్ మొత్తం విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా లోపల వైపుకు తోసేసుకోవాలి. సో చాలా సింపుల్ ఈజీగా అయిపోయే ట్రిక్ అండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుందండి, సబ్స్క్రైబ్ బటన్ పక్కనే, దాన్ని అయితే కొట్టండి. ఎందుకంటే నేను పెట్టిన ప్రతిసారి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందన్నమాట. సో ఇలా పైపింగ్ అనేది వేసుకున్న తర్వాత మీరు పక్కనే ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే కుట్టు అయినా వేసుకోవచ్చు అండి. సో కుట్టు వేసేసుకున్నా సరే ఎమ్మింగ్ చేసుకున్నా సరే నీట్గానే ఉంటుంది అనమాట. కార్నర్స్ దగ్గర మాత్రం కొంచెం చూసుకోండి, కార్నర్ కరెక్ట్గా సూది అనేది కార్నర్ దగ్గర ఉండాలన్నమాట. అప్పుడు నీట్గా వస్తుంది, కార్నర్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. సో ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి ఎంత ఒకే లెవెల్లో వస్తుంది అనమాట పైపింగ్ అనేది. మీకు దేనికైనా సరేనండి, బోట్ నెక్ బ్లౌజ్కి దేనికైనా సరే పైపింగ్ అనేది ఇదే మెథడ్ వాడారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇలా ఈ విధంగా మొత్తం కూడా నీట్గా పైపింగ్ అనేది వేసేసుకోండి. చివరికి కొంచెం థ్రెడ్ అనేది చూడండి కరెక్ట్గా దానికి సరిపడా ఉంచేసుకొని కట్ చేసుకున్నాను. తర్వాత మిగతా క్లాత్ని మొత్తం ఇలా లోపల వైపు తోసేసుకొని రఫ్ లాగేసేయండి. సో ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పైపింగ్ అనేది, చాలా బాగుంటుందండి. సో ఇలా అన్నమాట. ఇప్పుడు పైనుంచి మీరు కుట్టు వేసేసుకున్నారంటే మనకి పైపింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఒకవేళ మీరు అటు నుంచి వేయలేము అనుకుంటే ఇలా రివర్స్ చేసేసుకొని ఇటు నుంచి కూడా కుట్టు అనేది వేసుకోవచ్చు. ఓకేనా? ఇలా కార్నర్కి ఒక కుట్టు అనేది వేసేసుకోండి. సో ఈ విధంగా. ఓకేనా? ఇక్కడ చూడండి నేను చూపిస్తాను. ఇక్కడ మనకి ఇది పాట్ నెక్ బ్లౌజ్ అండి, అందుకోసం ఇక్కడ నెక్ దగ్గర చూడండి ఇలా క్లాత్ అనేది కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. అక్కడ తెలిసిపోతుందండి మనకి క్లాత్ అనేది కొంచెం ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకున్నామంటే మనకి పైపింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. చూడ్డానికి బాగుంటుంది, నీట్గా ఉంటుంది. సో కస్టమర్ అనే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇలా కార్నర్ దగ్గర సూది అనేది కిందికి దింపుకొని కరెక్ట్గా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఈ విధంగా పైపింగ్ వేసేసుకున్నారంటే మనకి పైపింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో హ్యాండ్స్కి నెక్కి మొత్తం కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో ఇది కాంట్రాస్ట్ ఉంది కాబట్టి మీకు బాగా కనిపిస్తుంది అని చెప్పేసి వీడియో అయితే పెడుతున్నానండి. ఓకేనా? చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిందో. Thank you for watching.